AITUC ఆధ్వర్యంలో ఈ నెల 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సివిల్ సప్లై హమాలీ కార్మికులు నిరవధికంగా సమ్మె చేపట్టడం జరుగుతుంది. గత 2 సంవత్సరాలకు ఒకసారి జరిగే హమాలీ కార్మికుల ఎగుమతి దిగుమతి రేట్ల విషయంలో అక్టోబర్ 2024 తేదీన సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులకు హమాలీ యూనియన్ నాయకుల మధ్య చర్చలు జరిగి ఇరువురు అంగీకారంతో రేట్ల ఒప్పందం కూడా చేసుకున్నాం. గతంలో 26 రూపాయలు ఇచ్చే క్వింటల్ ఎగుమతి దిగుమతి 29 రూపాయలకు ఒప్పుకున్నాం. అదేవిధంగా దసరాకి ఇచ్చే మామూలు కానివ్వండి, అదేవిధంగా ఇతరత్ర సౌకర్యాలన్నీ కూడా పరస్పరం అంగీకరించుకున్నాం. కానీ అక్టోబర్ నుంచి కూడా డిసెంబర్ పూర్తి అయిన దాకా కూడా డేట్ కూడా జీవో రిలీజ్ చేయకుండా సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులు తీవ్రమైన నిర్లక్ష్య వైఖరి అవలంబిస్తూ ఉన్నారు. 2023 డిసెంబర్ నాటికే అగ్రిమెంట్ అయిపోయింది. 2024 జనవరి నుంచి కొత్త అగ్రిమెంట్ ప్రకారం ఎగుమతి దిగుమతి అమలు రేట్లు రాష్ట్రం అమలు కావాల్సి ఉంది. మరి సంవత్సరం కాలం పూర్తి అవుతున్నప్పుడు కూడా ఆ పాత బకాయిలు కూడా ఇవ్వకుండా, జీవో అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరి అవలంబించేందుకు నిరసనగానే మనం ఈరోజు సమ్మెలోకి వెళ్ళాం. డిసెంబర్లో సమ్మె నోటీస్ ఇచ్చాం. సమ్మె నోటీస్ ఇచ్చిన తర్వాత కూడా సివిల్ సప్లై అధికారులు స్పందించలేదు, చర్చలు జరపలేదు, జీవో రిలీజ్ చేస్తామని స్పష్టమైన హామీ ఇవ్వలేదు. దాని నిరసనగానే నూతన సంవత్సరం రోజే రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు సంతోషాలతో సంబరాలు జరుపుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న దాదాపు 4000 పైచిలుకు హమాలీ కార్మికులు ఈరోజు సమ్మె చేస్తూ రోడ్ల మీద ఆందోళన చేపట్టాల్సిన అవసరం వచ్చింది. ఈరోజు రాష్ట్రంలో ప్రజలందరూ కూడా రేషన్ బియ్యం అందిస్తున్నారు. ఈరోజు హాస్టల్లో కానివ్వండి, అంగన్వాడీ, ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ కానీ అందరికి కూడా రేషన్ సరఫరా చేస్తున్న హమాలీ కార్మికుల బతుకుల్లో మాత్రం మూడు పూట్ల కడుపు నిండా తిండి తినలేని పరిస్థితి ఏర్పడ్డది. దాని నిరసనగానే 1వ తారీఖు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా సమ్మె చేస్తాం. ఒప్పుకున్నటువంటి డిమాండ్లు మాత్రం అమలు చేయమని చెప్తున్నాం. అదనంగా కొత్త కోరికలు ఏమీ కోరట్లేదు. పరస్పర అంగీకారంతో జరిగిన చర్చలు అమలు చేయకుండా నిర్లక్ష్య వైఖరి అవలంబించడం సివిల్ సప్లై కార్పొరేషన్ అధికారులకు తగదని చెప్పి చెప్తున్నాం. ఇది కూడా 2024 జనవరి నుంచి ఏరియర్స్ సహా బకాయిలు విడుదల చేస్తేనే మేము సమ్మె విరమిస్తాం, జీవో విడుదల చేయాలని చెప్పేసి అధికారులు మరోసారి కోరుతా ఉన్నాం. ప్రజల అవసరాలను ఇబ్బందులు గురి చేయకుండా, కార్మికుల ఇబ్బందులు గురి చేయకుండా, అటు స్కూల్ విద్యార్థులు ఇబ్బంది గురి చేయకుండా ఇవన్నీ కూడా కార్పొరేషన్ అధికారుల చేతుల్లో ఉంది సమస్య పరిష్కరించాలంటే. కాబట్టి తక్షణమే జీవో రిలీజ్ చేసి ఏరియర్స్ సహా పాత బకాయిలు విడుదల చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈ సమస్య పరిష్కరించడం చేతగాని అధికారులు ఈరోజు కార్మికులను ఒత్తిడి చేసే విధంగా, భయభ్రాంతులకు గురి చేసే విధంగా ఈరోజు పాల్పడడం అనేది సరైన చర్య కాదు. సమస్య పరిష్కార మార్గాలు అన్వేషించాలి తప్ప ఈరోజు బెదిరించి సమ్మెను విచ్ఛిన్నం చేసే కుట్ర చేస్తే ఆ కుట్రలు తిప్పి కొట్టడానికి AITUC రాష్ట్రంలో సిద్ధంగా ఉందని చెప్పేసి తెలియజేస్తూ జీవో విడుదలయ్యేదాకా సమ్మె కొనసాగుతుందని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాం.
ఓకే.